Hello friends, welcome to ELIP Property. Friends, మన NARSINGI main రోడ్కి hundred meters వాకబుల్ డిస్టెన్స్లో మనకు సీసీ రోడ్కి కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక semi gated H M D A approved gated apartment ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మెయిన్ నార్సింగి రోడ్కి hundred meters వాకబుల్ డిస్టెన్స్లో హండ్రెడ్ ఫీట్ సీసీ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. అండ్ ఇందులో మనకు east facing three B H K flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించి డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ తోటి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కోకాపేట, నార్సింగి, మంచిరేవుల, కిస్మత్పూరు ఈ నియర్ బై లొకేషన్లో మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే అండి, మనకు సేల్కి అవైలబుల్ ఉంది. Fifteen hundred square feet built area, east facing main entrance, north east corner flat అండి, సేల్కి వచ్చింది. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. Bare shell unit brand new కండిషన్లో రెడీ టు ఆక్యుపైగా సేల్ చేస్తున్నారు. ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు Car parking space అనేది అవైలబుల్ ఉందండి. టోటల్ మనకు three thousand square yards land ఏరియాలో మనకు ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ సిక్స్ flats ఉంటాయండి. కిచెను, కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ కిచెన్కి ఆపోజిట్గా మనకు చూడండి మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేసింది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. నార్త్ ఈస్ట్ కార్నర్ అవ్వడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ల్యాండ్ షేర్ వచ్చేసి అప్రాక్స్గా మనకు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. దీని చుట్టూ మనకు high rise gated communities, gated community apartment projects అనేవి లొకేట్ అయి ఉన్నాయి. నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేసింది.
మీకు ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. టూ బెడ్రూమ్స్కి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాల్కనీ వచ్చింది. మనకు టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ అనేది మనకు సఫిషియెంట్గా ప్రొవైడ్ చేయడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఇబ్బంది ఉంద ఇబ్బంది ఉండదండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్, కమ్యూనిటీ పరంగా ఇన్ఫర్మేషను డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన ఓనర్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తారండి. ఇది కారిడార్ స్పేసు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.